Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈవోని సస్పెండ్ చేశారా? ఇంకా ఎటువంటి సమాచారం లేదు. పోలీసుల మీద చర్యలు తీసుకున్నారా? ఇంకా ఎటువంటి సమాచారం లేదు. అధికారులు భద్రతా చర్యలు తీసుకోవడంలో విఫలమయ్యారు. రద్దీని ఊహించలేక శ్రీశైలం ఆలయ అధికారులు రద్దీని ఊహించలేక ఆలయంలో ఆరు వేల మంది దాకా భక్తులు ఉన్నారు. రద్దీని నియంత్రిస్తూ బయట కంపార్ట్మెంట్ల నుంచి అనుమతించాలి. మనోహరగుండం వద్ద కంపా కంపార్ట్మెంట్లోని భక్తులు కొంతమంది ఒక్కసారిగా లోపలికి వచ్చే ప్రయత్నాలు చేశారు. ఎలా జరిగిందనేది అసలు ప్రశ్న. ఈ ప్రశ్నకి సమాధానం చెప్పాలా నాయుడు గారు? క్రమశిక్షణ కరువైంది సార్. మీ పాలనలో అడ్మినిస్ట్రేషన్ లోపం అనేది కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. శ్రీశైలంలో పదిహేను ఇరవై రోజుల నుంచి పులుల గణన కోసం శివరాత్రి వస్తోంది అని తెలుసు. ఫారెస్ట్ ఆఫీసర్లకి పులులని గణించడానికి, ఎన్ని పులులు ఉన్నాయో లెక్క వేయడానికి ఇప్పుడే టైం కావాల్సి వచ్చిందా వాళ్ళకి? ఆ నడక మార్గంలోని ఇంకోటి అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ సార్ ఇది. ఎందుకంటే శ్రీశైలానికి సంబంధించి మనం ఇప్పటికే రెండు వీడియోలు చేసామండి, ఏం జరిగింది అనే దానికి, ఏం చేయాలి అని భక్తులు అడిగిన దానికి. ఇందాకనే ఫోన్ చేశారు ఒక పెద్ద ఆయన, పవన్ ఇదంతా కూడా అక్కడ అడ్మినిస్ట్రేషన్ లోపమమ్మా, అంతకుమించి ఏమీ లేదు, నేను ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్తున్నాను అని చెప్పి ఆయన ఎక్కడెక్కడ జరిగింది అడ్మినిస్ట్రేషన్ లోపం అనేది ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా చెప్పారు. మార్కాపురం నుంచి బయలుదేరి శ్రీశైలం వెళ్ళేటువంటి దారిలో సీనియర్ సిటిజన్లైనా సరే కన్సెషన్ లేకుండా టికెట్ వసూలు చేసినటువంటి ఘనత ఆర్టీసీ వారికి కూడా దీంట్లో పాపం ఉంది. అలాగే టీ తాగడం కోసం గంట సేపు టీ తాగడం కోసం గంట సేపు అక్కడ ఆపేసినటువంటి ఘనత కూడా వారికి అక్కడ దక్కింది. కంప్లైంట్ ఇచ్చారు క్లియర్గా ఎక్కడ ఏం చేశారు అనేటువంటిది. అలాగే అకామిడేషన్, ఎమ్మెల్యే గారి టికెట్ రికమెండెడ్ టికెట్ మీద వెళ్ళారు, విఐపి దర్శనం దొరుకుతుంది తొందరగా అయిపోతుంది అని చెప్పని దీక్ష తీసుకొని వెళ్తే డార్మిటరీలో కొనుక్కోవాల్సి వచ్చింది, అకామిడేషన్ లేదు. మరి ఎవరికి ఇచ్చారు? ఇలా ఇవి చాలా చెప్పారు ఆయన. రాళ్ళు పట్టుకొని అక్కడ ఇదంతా చేశారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు సిబ్బంది కనీసం శివస్వాములు వాళ్ళని పిలుస్తుంటే పలకకుండా, కనీసం పలకకుండా ఎవరి పనులు వాళ్ళు చూసుకున్నారు. ఇది కాదా? పైగా ఇంకో ప్రచారం జరుగుతోంది, వైసీపీ విభక్తుడైనటువంటి వైసీపీ భక్తుడైనటువంటి అధికారిని మళ్ళీ అక్కడికి తీసుకురావాలని, ఇది ఏమైనా కుట్ర జరిగిందా అన్నటువంటిది. కుట్ర ఇంకోట అనేది ముందు పక్కన పెట్టేస్తే ఈవోకి తెలీదా? ఈవో చాలా పద్ధతిగా నిర్వహిస్తున్నారట అక్కడ. మరి పద్ధతిగా నిర్వహిస్తే శివరాత్రికి వస్తున్నారని తెలిసినప్పుడు ఎందుకు ఊహించలేకపోయారు రద్దీ? శివరాత్రికి తిరుపతి వెళ్తారు ఎవరన్నా శ్రీశైలం కాకుండా శివస్వాములు? ఇంకోటి ఇందాక ఎవరో పెట్టారు, ఇది కుట్ర జరిగిపోయింది అనేటువంటి దాంట్లో ఇంకో పాయింట్ కూడా మెన్షన్ చేస్తూ, అసలు కార్తీక మాసంలో శివదీక్ష తీసుకుంటారు కానీ శివరాత్రి కోసం తీసుకుంటారా? అప్పటికి ఈవో ఎన్నోసార్లు చెప్పారు, శివరాత్రికి మీరు దీక్ష తీసుకునే శివస్వాములు రావద్దు, ఇక్కడ ప్రత్యేక ఏర్పాట్లు ఇవన్నీ చేయడానికి ఇబ్బందిగా ఉంది అని చెప్పారట. ఎప్పుడు వేసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి అసలు దీక్ష అని చెప్పడానికి ఈవోకి ఏంటి సంబంధం?
ఈవోకేంటి సంబంధం? ఎప్పుడైనా తీసుకుంటాం. దర్శనం వేళలు ఎలా ఉన్నాయి, ఇగో ఇక్కడ ఎలా ఉంది, ఇప్పుడు దర్శనం ఉంటుంది ఉండదు, ఇవి డిసైడ్ చేసి చెప్పాలి. కంపార్ట్మెంట్లో అంటే ఎలా ఉందంటే క్రషర్లు చెరుగ్గడని వేస్తాం చూసారా, అలా ఉన్నారట ఆయన చెప్పినటువంటి దాని విధానం. అది కూడా ఇప్పుడు తెల్లవారుజామున ఐదున్నరకు బయలుదేరి వెళ్తే ఆయనకి దర్శనం తొమ్మిదిన్నరకి ఎప్పుడు అయింది. ఈ మధ్యలో చూస్తే అప్పటికే ట్రాఫిక్ జామ్ మొత్తం అంతా, ఆ ఘాట్ అంతా కూడా ట్రాఫిక్ జామ్తో నిండిపోయింది. భక్తులే ఎక్కడికక్కడ నియంత్రణ చేసుకుంటూ వెళ్తున్నారు. సిబ్బంది ప్రమేయం ఏమీ లేదు అసలు, వాళ్ళు ఏం చెయ్యలేదు, ఏర్పాట్లు లేవు, ఏమీ లేవు. ప్రకటనలకు మాత్రమే పరిమితం అయ్యారు తప్పితే పని చెయ్యాలి అనేటువంటిది ఎవరికీ లేదు. సో మొత్తం ఆలయంలో పనిచేసేటువంటి వాళ్ళందరినీ కూడా తొలగించి కొత్త వాళ్ళని వేయండి, పని చేసేటువంటి వాళ్ళని. క్రమశిక్షణ ఇక్కడ కరువైంది ముఖ్యమంత్రి గారు. సో దీన్ని జగన్మోహన్ రెడ్డి ఆక్షేపించాడనో లేదంటే ఇంకొకళ్ళు ఆక్షేపించారనో కుట్ర జరిగిపోతుంది ఇంకోటి అని చెప్పి అనవసరంగా దీని మీద ఎవరు మాట్లాడొద్దు. యాక్షన్స్ కావాలి, సీరియస్ యాక్షన్స్ ఖచ్చితంగా కావాలి. ప్రక్షాళన అనేది జరగాలి. జరగనటువంటి పక్షంలో వదిలేసేయండి. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ని రద్దు చేసేసి ఆలయాల నిర్వహణ అనేది మాకు వదిలేసేయండి. వదిలేస్తే హిందూ ప్రజలు హ్యాపీగా దాన్ని చూసుకుంటారు. ఎందుకంటే దేవుడితో పెట్టుకుంటే ఏమవుతుంది అనేది అఫ్కోర్స్ మీకు తెలిసి, నేను కొత్తగా చెప్పాల్సినటువంటి పని లేదు, మీరే చెప్తూ ఉంటారు కాబట్టి. సో ఈ నిర్వహణ అనేది వదిలేస్తే ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా నిర్వహించుకోగలం. లాఠీలతో కొట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. అలాగే ఉచిత బస్సును కూడా, ఎందుకంటే నేను చెప్పిన దానికి చాలామంది ఇది కూడా చెప్పారు, ఉచిత బస్సు అనే పేరుతో పెడితే శివస్వాములు వచ్చేది ఒక ఎత్తు అయితే అవసరం లేనటువంటి వాళ్ళు కూడా బస్సు ఫ్రీగా ఉంది కదా వాళ్ళు వెళ్ళిపోదాంలే అనుకుని కా ఖాళీగా వచ్చినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అని చెప్పారు కాబట్టి అది కూడా తీసేయండి, అదొక పాయింట్. అలాగే ఈ నడక మార్గంలో వచ్చేటువంటి వాళ్ళకి నడక మార్గంలో పది ఎనిమిది నుంచి పదిహేను వరకు అసలు ఎలౌ చేస్తాము, అంతకుముందు ఎలౌ చేయమని ఏదో చెప్తున్నారు. నడక అక్కడి నుంచి కూడా వచ్చేవాళ్ళు కొంతమంది ఉన్నారు, అక్కడ కూడా ఇబ్బంది అయిందమ్మా, మాకు చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది అని చెప్పి నిన్ననే ఇంకొక ఇద్దరు ఫోన్ చేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఎవరు చెప్పినా ఒకటి, ఇందులో కుట్ర గురించి మాత్రం ఒక్కళ్ళు కూడా మాట్లాడలేదు. వెళ్ళినటువంటి శివస్వాములు వాళ్లే ఫోన్ చేసి చెప్తున్నారు మనకి, వాళ్ళే క్లియర్గా చెప్తున్నారు, సార్ అక్కడ మొత్తం జరిగిందంతా కూడా అడ్మినిస్ట్రేటివ్ ఫెయిల్యూర్ తప్ప ఇందులో రాజకీయాన్ని తీసుకురావడానికి ఏమీ లేదు అన్నటువంటిది. సో అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అంటే ఏంటి? ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పనితీరు సరిగ్గా లేదు అని, సిబ్బంది ప్రవర్తన సరిగ్గా లేదు అని. ఇక పోలీసులు లాఠీ చార్జ్ మాకు ఇచ్చారు, ఇంకంతే, మేము మేము ఎవరైనా చూడం, మేము దీక్షలో ఉన్నామా ఇంకోటా అనేది మాకు అవసరం లేదు, మేము కొట్టుకుంటే వెళ్ళిపోతాం అంతే. ఇది కేవలం శ్రీశైలం ఘటనకి సంబంధించింది మాత్రమే సుమా, నేను మిగతా సంఘటనలకు సంబంధించి లేదంటే మిగతా ఓవరాల్ దీని మీద నేను మాట్లాడడం లేదు, కేవలం ఇక్కడ జరిగినటువంటి దాని మీద మాత్రమే ఈ మాట అనాల్సి వస్తుంది. సో ముఖ్యమంత్రి గారికి ఆయన దృష్టికి వెళ్ళింది, వెళ్ళి చర్యలు తీసుకోండి అని మాట చెప్పారు అంతే. ఏం తీసుకోవాలి చర్యలు, ఎలా చేయాలి అనేది మాత్రం ఏం చెప్పలేదు. ఇందులో కుట్ర జరగపోయింది. ఆ తర్వాత పోలీసులు ఆపకపోయి ఉంటే అక్కడ విధుల్లో ఉన్నటువంటి ఏఎస్పీ యుగంధర్ బాబు వెంటనే అప్రమత్తమై చక్కదిద్దే ప్రయత్నం చేశారు. దూరం వెళ్లాలంటూ లాఠీలతో భక్తుల్ని అదిలించారు. లేని పక్షంలో కాశీబుగ్గ తరహాలోనే తొక్కిసలాట జరిగి ఉండేది. భక్తులు గుంపుగా ఆ ఆలయ మర్యాద వెళ్ళుంటే గర్భగుడిలోకి ఆలయ మర్యాదలకు అపా అపచారం జరిగేదేమో అంటూ ఇంకొకళ్ళు ఇది ఈవోని టార్గెట్ చేశారా అని. ఎవరు టార్గెట్ చేశారు? ఈవోని ఎవరు టార్గెట్ చేస్తారు? నిన్నటిదాకా ఎవరేం మాట్లాడలేదుగా. సో శ్రీశైలంలో రాజకీయాలు అలా ఉన్నాయా? పోనీ రాజకీయాలు ఉంటే తీసేయండి, ఎవరు అవసరం లేదు అక్కడ, ఎవ్వరు అవసరం లేదు. అధికార గణం అంతా పక్కకెళ్ళిపోతే ప్రజలే, భక్తులే జాగ్రత్తగా దాన్ని నడిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అంతే తప్ప అనవసరమైనటువంటి మాటలు మాట్లాడి ఈ విషయంలో ప్రభుత్వ ఫెయిల్యూర్ అనేటువంటిది కొట్టొచ్చినట్టుంది, అడ్మినిస్ట్రేషన్ లోపం కొట్టొచ్చినట్టు కనిపించింది ఇందులో. అపవిత్రత ఇంకోటి ఇది అని చెప్పి మాట్లాడకండి. ఆ ఆ పవిత్రత దానికి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. దీని మీద ఎంత తక్కువ మాట్లాడితే మాట్లాడేటువంటి పెద్దలు కుట్ర కోణాలు అనేటువంటి వాళ్ళు ఇంకొకళ్ళు మాట్లాడకుండా ఉంటే మంచిది బేసిక్గా. చూద్దాం ఇంకా ఎంతమంది దీని మీద స్పందిస్తారో, ఇంకేం చెప్తారో, కొత్త కొత్త విషయాలు ఏం జరిగింది అనే దాని మీద చూద్దాం. అండ్ ఎవరైతే ఫోన్ చేశారో, శివస్వాములు ఫోన్ చేసి ఏం జరిగింది అనేటువంటి వివరాలు ఇవన్నీ కూడా తెలియజేశారో, వాస్తవాలు, వాళ్ళందరికీ కూడా నిజంగా నమస్కారం అండి. Thank you. దీని మీద మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.